అని నేను అడుగుతున్నా. ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు రౌడీ షీటర్లు కారు. ఈరోజు ప్రధానమంత్రి, హోంమంత్రి గుజరాత్లో జరిగిన ఘటనలు గుర్తున్నాయా?
సైట్ చూడండి సార్.
2500 మందిని సజీవ దహనం చేశారు. ముస్లిం హిందూ మధ్య గొడవలు పెట్టి. వారు ప్రధానమంత్రి కాలేదా? హోమ్ మినిస్టర్ కాలేదా? మా కాపులైన వంగవీటి రంగా అయితే ఎవడూ గుర్తించుకోడు. పవన్ కళ్యాణే గుర్తించుకోవట్లేదు ఈరోజు. ఎవరి వరకో ఎందుకు? ఏడి చిరంజీవి, ఏడి పవన్ కళ్యాణ్ తమ్ముడు అన్న, నేను ఇదే మీకు పిలుపునిస్తున్నాను. ఈరోజు మరలా వంగవీటి రంగ ఆత్మ ఘోషిస్తుంది. హరిరామ జోగయ్య గారి ఆత్మ ఆయన బ్రతుకుంటుండగానే ఎంతో బాధపడుతున్నారు. కాపులారా ఏకము కండి. కమ్మ, రెడ్డి, వెలమ అందరూ కూడా ఈ కార్యం ఈరోజు నేను ఇక్కడ పునాది స్థాయి వేస్తుంటే ఎక్కడ విశాఖపట్నం బీచ్లో.
సూర్యనా రా రా, నా వాయిస్ వచ్చేస్తున్నారా? బయలుదేరుతున్నామా? తొందరరా, గాలిలో నడపాలి బండి.